Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వారాహి నవరాత్రులు మనకు ప్రారంభం అవబోతున్నాయి. మరి అంటే ఒక నెక్స్ట్ డేనే ఉంది. అసలు అంటే చాలా మంది అంటారు ముందు రోజు నుంచి 9 రోజులు చేయటానికి వీలు కాకపోయినా కూడా లాస్ట్ ఆఖరణ 3 రోజులు చేసినా కూడా అదే విధమైన ఫలితం పొందవచ్చు అని చెప్పి.
యా,
నిజంగా అలాంటి అవకాశం ఉందంటారా?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ ఏంటంటే ఎందుకు అవకాశం లేదు అనేది ఒకసారి ఆలోచించాలి. కొన్ని కారణాలు ఉంటాయి. అలాగా ఇంట్లో ఎవరో గతిస్తారు, ఆ 11 రోజులు అప్పటి వరకు అవ్వవు, సంథింగ్ ఇంకొక 4-5 డేస్ అయితే కానీ 11 రోజులు అవ్వదు, అప్పుడు లాస్ట్ 3 డేస్. లేదా అనుకోకుండా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఊరు వెళ్ళవలసి వస్తుంది, అప్పుడు కుదరదు.
అవును,
అనారోగ్యంతో ఉంటారు ఒక్కోసారి, అప్పుడు వాళ్ళకి శక్తి చాలదు.
సరిపోదు.
అలాంటి సందర్భాలలో this is exemption. కానీ 9 రోజులు అక్కర్లేదు, లాస్ట్ 3 రోజులు చేద్దామన్న బద్ధకంతో గనక చేస్తే ఆ ఫలితం మీరు 3 రోజులు చేసినా కూడా రాదు.
కుదరని పక్షంలో మాత్రమే 3 రోజులు.
భక్తి లేకుండా చేస్తే, భక్తి లేకుండా చేస్తే 9 రోజులుగా 9 సంవత్సరాలు చేసినా ఫలితం రాదు. ఎందుకంటే
వృత్తిరీత్యా ఒకవేళ బిజీగా ఉండి కుదరని పక్షంలో అప్పుడు 3 రోజులు చేసుకున్న పర్లేదా?
నేనేమంటానంటేనండి, ఎంత బిజీగా ఉన్నా ఇప్పుడు టెస్లా అధినేత ఎవరండి?
కుదుర్చుకోవాలంటారు.
టెస్లా అధినేత ఎవ్రీ మెసేజ్కి ఆయన రిప్లై పెడతాడంట. అంటే ఒకసారి ఆలోచించండి. అంటే మనం అనుకుంటాం టైం లేదు, నిజంగానే కొంతమందికి అస్సలు టైం లేని పరిస్థితులు ఉంటాయి, కాదనట్లేదు. జస్ట్ అది 1% ఆఫ్ పీపులే. 99% ఆఫ్ పీపుల్ రకరకాల వాటిలో టైం పాస్ చేస్తూ ఉంటారు, టైం లేదనుకుని ఉంటారు. టైంని నువ్వు ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా టైం ఉంటుంది. టైం ప్లాన్ చేసుకోకపోవడం వల్లే టైం ఉండదు నా ఉద్దేశంలో. ఓకే, అయితే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. గవర్నమెంట్ ఒక పథకం పెట్టింది అనుకుందాం, రోజు వెళ్తే ఒక సమ్ అమౌంట్ ఏదో ఇస్తాను అన్నది.
ఓకే.
లేదంటే ఆఖరి 3 రోజులు తీసుకుంటా అండి, 9 రోజులు కాకుండా అని అంటారు ఎవరైనా?
<laughs> అనరు కదా.
ఎందుకంటారు? అమ్మో అట్లా అట్లా మిగతా 6 రోజులు నేను తీసుకోకూడదు అంటారు.
అవును,
అవునా? ఏదైనా సంథింగ్.
అంతే.
మరి అలాంటప్పుడు భగవంతుణ్ణి అంటే అమ్మవారిని ఆరాధించినప్పుడు మీకు కలిగే ఫలితం ఎటువంటిదంటే, ముఖ్యంగా ఈ తామసికమైనటువంటివి ఉగ్ర సంబంధించిన చేసినప్పుడు పూర్వజన్మ కర్మలు తొందరగా దగ్ధం అవడానికి చేస్తారు. అది కూడా మనం లాస్ట్ టైం వీడియోలో చెప్పుకున్నాం. సరైన పద్ధతి, అంటూ ముట్టు, శుచి శుభ్రత, దానికంటూ ఒక విధానము, కోపం లేకుండా, అంటే ఉగ్రంగా ఉండకుండా. చాలామంది ఏం చేస్తారంటే ఆ ఉగ్ర సంబంధించి చేస్తున్నా నాకు కోపం ఉంటుంది కోపం ఉంటుంది అంటారు. అది చాలా పెద్ద తప్పు అసలు. అది
ఆ!
ఇటువంటివి పాటిస్తూ భక్తి శ్రద్ధలతో చేయాలి. అమ్మవారు అనుగ్రహం పొందడం కోసం చేస్తున్నా, ఎవడో నువ్వు లోకం కోసం నువ్వేం చేయట్లేదు కదా.
అవును. అవును.
అనుగ్రహం పొందడం కోసం చేస్తున్నాము అనే ఒక భావనతో చేయాలి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, ఇంకా అందులో డౌట్ లేదు.
హ్మ్.
అంటే ఎలా అంటే పూజ గదిలో కూర్చున్నాము, ఒక గంధం పూస్తున్నాము, నిజంగానే అమ్మవారు ఎదురుగా ఉంటే గంధం పూస్తున్న ఫీలింగ్ మనకు కలగాలి.
హ్మ్.
పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి అంటున్నాం, పూస్తున్నట్టు. దీపం చూపిస్తే నిజంగానే ఒక దీపం చూపించినట్టు. అంటే ఎలా అంటే ఒక స్టూడెంట్ తల్లి కూతురు ఉన్నారు, కూతురికి సంథింగ్ ఏదో చదువుతుంది, కరెంట్ పోయింది, ఒక ఏదో తీసుకొచ్చి బ్యాటరీ ఏదో పెడుతుంది.
ఆ!
అంటే అక్కడ పాప ఉంది, ఆ పాప చదువుకోవడానికి వీలుగా ఉందా లేదన్నట్టుగా పెడతాం.
అవును.
అవునా? ఒక మనకి వాయు తత్వాత్మనే ధూపం పరికల్పయామి అంటాం, ధూపం దర్శయామి అంటాం. లేకపోతే అన్నప్పుడు ఆ వాయువు ఎంత మంచిది తీసుకొచ్చి పెట్టాలి అంటే ఆ సువాసన అమ్మవారు చూస్తుందనే భావంతో ఏదో పెట్టేసాం.
హ్మ్.
ఏదో చాలామంది ఏం చేస్తారంటే అగరబత్తి తీసుకొని ఇట్లా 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 తిప్పేసి అక్కడ పెట్టేస్తారు.
అవును.
ఏంటి ఇట్లా ఇట్లా తిప్పేది ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్.
నువ్వు సెంటు కొట్టుకుంటేనే నీట్గా కొట్టుకుంటున్నావు, అవునా?
అవును.
అంటే ఆ సువాసన తత్సంబంధించినటువంటి అబ్బా ఎంత మంచిది నేను అమ్మవారికి చూపిస్తున్నా. దీపం అగ్నితత్వాత్మనే దీపం దర్శయామి అని చెప్పి చేస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఇక్కడ ఆ చేసేటప్పుడు అక్కడ దేవత ఉందనే భావనతో చేయాలి.
అవును. హ్మ్.
కేవలం ఏదో నవరాత్రులు చేస్తున్నాం అన్నట్టు కాకుండా, లేదా 3 రోజులు ఆఖరి 3 రోజులు చేస్తున్నాం అన్నట్టు కాకుండా, ఒక రిలేషన్ మీరు మెయింటైన్ చేయగలగాలి దేవతతో. మీకు ఏం జరిగినా చెప్పుకోగలగాలి.
హ్మ్.
అమ్మ ఇలా ఉంది, ఏంటో ఇవాళ లేట్ అవుతుంది, అబ్బా ట్రైన్ మిస్ అయిపోయింది, బస్ మిస్ అయిపోయింది, లేదా ఫ్లైట్ మిస్ అయింది, ఏంటో మా అబ్బాయి వినట్లేదు, నేను చెప్పిన మాట మా అమ్మాయి వినట్లేదు, ఏం చేయాలమ్మా అంటే ఆవిడ ఖచ్చితంగా మీరు నమ్మి మీరు కనుక మనసులో అనుకుంటే ఖచ్చితంగా ఆవిడ ఏ దేవత అయినా, వారాహి అనే కాదు, మీరు మహాలక్ష్మి చేస్తున్నారా, విష్ణువుకి చేస్తున్నారా, శివుడికి చేస్తున్నారా, ఎవరికి ఏం చేసినా సరే దాని ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, అయితే ఇక్కడ మరి ఆఖరి 3 రోజులు ఎందుకంటారు? మొదటి 3 రోజులు అనొచ్చుగా, లేకపోతే మధ్యలో 3 రోజులు అనొచ్చు కదా.
మధ్యలో అనొచ్చు.
అంటే ఆఖరి 3 రోజుల్లో మనకి అష్టమి నవమి తిథులు ఉంటాయి.
హ్మ్. ఆహా!
అష్టమి తిథికి తిథి దేవతలను అని ఉంటారు. అష్టమి తిథికి పర్టికులర్గా ఒక దేవత, మీరు శుక్లపక్షానికైనా కృష్ణపక్షానికైనా నిత్య అనే దేవత ఉంటుంది.
హ్మ్.
ఆ నిత్యాదేవి యొక్క ఆరాధన కూడా జరుగుతుంది అష్టమి రోజు చేసినప్పుడు.
ఆహా!
నిత్యాదేవి అనుగ్రహం ఉంటే ఏంటంటే మనకున్న ఆటంకాలు తొలగుతాయి.
హ్మ్.
ఏదైనా పని చేస్తున్నాం ఆటంకం తొలగుతుంది. అందుకనే అష్టమి నవమి తిథులు ఆఖరి 3 రోజుల్లో కనెక్ట్ అవుతాయి కాబట్టి దేవీ భాగవతంలో అమ్మవారి స్వయంగా చతుర్దశి, అష్టమి, నవమి తిథుల్లో నన్ను ప్రార్థించండి, నన్ను ఆరాధించండి, ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది.
ఓకే. హ్మ్.
అమ్మవారు స్వయంగా చెప్పిన తిథులు అవి.
ఓహ్!
అందుకే అమ్మవారి ఆరాధన అష్టమి నవమిలో ప్రత్యేకంగా చేస్తారు. అష్టమి రోజు ఖచ్చితంగా చేయాలి.
హుహు.
ఇప్పుడంటే ఈ పూజ చేయడం వల్ల ఫలితం అయితే వస్తుంది గానీ, ఇప్పుడు ఇది నవరాత్రుల విధానం. అంటే మనకి ఈ 9 రోజులు చేయాల్సింది 3 రోజులు చేస్తున్నాము అనంటే, అక్కడ రోజులు తగ్గిపోతున్నాయి గదా!
అవును. యాహ్!
పర్వాలేదంటారా?
అదే అందుకే ఏం చేస్తారంటే 3 పూటలు చేస్తారు.
ఓహో! 3 పూటలు చేయాలి.
3 పూటలు చేస్తారు.
హుహుహు.
ఇక్కడ ఏంటంటే కారణం ఏమిటి? అయ్యో! ఇప్పుడు ఆ ఫీల్ మీకు కలగాలంటే అలాగా అయ్యో! చేసుకోలేకపోతున్నానే, నాకేమో ఇలా ఆటంకం వచ్చింది అని ఎట్లా అంటే మనలో ఆ బాధ తెలియాలి. ఏదో హమ్మయ్య! 3 రోజులు చేయమన్నారు కదా!
హ్మ్.
6 రోజులు హ్యాపీగానే పడుకుంటా, బద్ధకిస్తా, సినిమాలకెళ్ళిపోతా.
హ్మ్.
వెళ్ళడం తప్పు అనట్లేదు నేను.
హ్మ్.
సినిమాకి వెళ్ళడమో తప్పు కాదు, ఫంక్షన్స్‌కి వెళ్ళడమో తప్పు కాదు.
ఉండకూడదు.
కాకపోతే మీకేంటంటే ఒక చంటి పిల్లవాడిని ఎట్లా చూసుకుంటామో, ఒక అమ్మాయిని, ఒక అబ్బాయిని చూసుకున్నప్పుడు ఎట్లా చూసుకుంటామో, ఆ ఫీల్ కనెక్ట్ అవ్వాలి మీరు.
హ్మ్.
అది కనెక్టివిటీ లేకపోతే, దేవత ఉందనేటువంటి భావనతో మీరు చేయకపోతే ఏమీ ఉండదండి.
ఓకే.
ఊరికే మీరేదో ఒక హోమం చేశారంటే చలిమంట వేసుకున్నట్టే.
హ్మ్.
ఏమి యూజ్ ఉండదు.
వృధా ఇంగ.
చలిమంట అంతే. ఒక పూజ చేశారంటే ఏదో అక్కడ అన్ని వస్తువులు పెట్టారు, మళ్ళీ తీసేశారు అంతే. అంతకుమించి ఏమి ఉండదండి.
హ్మ్. అంటే ప్రతీది ఒక భావనతో చెయ్యాలి.
భావనతో, భక్తి శ్రద్ధలతో చేయాలి. లేకపోతే అక్కడ పుష్పం పెట్టారు, మీరు అక్కడ పెట్టిన ఒకటి, మామూలుగా ఇక్కడ పెట్టినా ఒకటే.
ఓహ్!
ఒక పుష్పం పెట్టారు, గంధం రాశారు, ధూపం పెట్టారు, దీపం పెట్టారు, నైవేద్యం ఒక ఒక ఫుడ్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు, తీశారు.
ఆ!
అక్కడ ఎక్కడా కూడా దేవత చూస్తుంది అనేటువంటిది ఉండదు.
హ్మ్.
మీరు భావనతో పిలిచి అక్కడ కూర్చున్నారు.
హ్మ్.
మీరు ఉదాహరణకు పూజ గది ఇక్కడ ఉంది, ఇలా నడుస్తున్నారంటే మీకు ఫీల్ అవ్వాలి, అమ్మ నా వైపు చూస్తుందని.
హ్మ్.
అది ఏ రేంజ్కి వెళ్తుందంటే ఆఖరికి మీరు ఏ పని చేస్తున్నా సరే అయ్యో అమ్మ నా వైపు చూస్తుంది, నేను చెప్పింది వింటుంది, నాకేంటి, ఎక్కడికి వెళ్ళిపోతుందంటే మీరు ఎక్కడ కూడా భయపడ్డం కానీ బాధపడ్డం కానీ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారు ఉంది నాకేంటి.
కానీ ఇలా చాలా తక్కువ మంది ఉంటారు గదా!
అది ఎందుకుంటారు అంటే కంప్లీట్గా వాళ్ళు ఫీల్ అవ్వకపోవడం వల్ల, పూర్తిగా నమ్మకపోవడం వల్ల, సొసైటీలో కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ వాళ్ళ మైండ్ డైవర్ట్ అవ్వడం వల్ల.
హ్మ్.
ఎలా ఉంటుందంటే పక్కింట్లో ఎవరో పుల్లారావు ఉంటాడు. ఆ పుల్లారావు ఏమో పొద్దున్నే పూజ చేయడం, ఏం చేయడు, లక్షల లక్షలు సంపాదిస్తుంటాడు. అరే ఆయనకి లక్షల లక్షలు వస్తున్నాయి, పూజా పునస్కారం చేసినా నాకు రావట్లేదు.
హ్మ్.
దానికి ఏమిటి, ఎందుకు అట్లా జరుగుతుంది అంటే పూర్వజన్మల్లో ఏదో మంచి కర్మ చేసి పుట్టాడు, ధనయోగాలు బాగున్నాయి, అదే జ్యోతిషాస్త్రం చెప్తుంది.
ఓహ్! హ్మ్.
అంతేగాని మరి అంటే నేనేమంటానంటే నువ్వు కంపారిజన్ ఎప్పుడు కూడా మరి ఆ పుల్లారావు నీకంటే పొట్టిగా ఉండొచ్చు, మరి నువ్వు పొడవుగా ఉండొచ్చు, చెప్పలేం కదా.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే నీకు మంచి భార్య వచ్చి ఉండొచ్చు, చాలా ఉంటాయి డిఫరెన్సెస్.
ఆ! ఉంటాయి. ఉంటాయి. అవును.
మంచి పిల్లలు నీకున్నారు, పాపం పుల్లారావు పిల్లలకు బాధపడుతున్నారు, ఏదో ఒక మైనస్ ఉంటుంది.
లేదు. ఉంటుంది.
ధనయోగం ఒకటి ఉన్నంత మాత్రం సరిపోదు.
అవును.
సో ఏంటంటే అందుకే మనకి అష్టలక్ష్ములు అంటారు.
హ్మ్.
ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, గజలక్ష్మి, ఇట్లా చాలా ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇవన్నీ లక్ష్ములు ఉన్నాయని ఆలోచించాలి. కానీ అయ్యో పక్కింటాడు పూజ చేయకపోయినా వస్తున్నాయి, మనం పూజలు చేసినా రావట్లేదు ఏమిటి, ఇది ఎక్కువగా ఎక్కువగా నెగటివ్ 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 చేయకూడదు.
పోల్చుకోవటం.
ఎప్పుడు కూడా ఉన్నంత దాంట్లో హ్యాపీగా ఉన్నామా మనం, ఎదుటి వాళ్ళని హ్యాపీగా ఉంచామా, అది మెయిన్ కాన్సెప్ట్.
అంటే పక్కనోడు పూజ చేస్తే చూసి మనం పూజ చేయాలనుకోవడం మంచి ఆలోచనే గానీ, వాడికి పూజ చేస్తే ఏదో అయ్యింది కాబట్టి నేను చేస్తా అనుకోవడం మంచి ఆలోచన కాదేమో కదా!
అస్సలు కాదు. మీరు మంచి పాయింట్ చెప్పారు.
అవును.
ఎందుకంటే ఇక్కడ అసలు పూజ ఎందుకు చేస్తున్నాము? పూర్వజన్మ వైభవాన్ని మళ్ళీ ఇస్తుంది అంటారు పూజ అంటే. పూర్వజన్మ వైభవాన్ని అందించేది పూజ. కృతజ్ఞతా భావన. అరే భూమిని రక్షించాడయ్యా వరాహమూర్తి, ఆవిడ యొక్క శక్తి వారాహి, ఆ శక్తిని పూజిస్తున్నా.
ఆ!
ఇప్పుడు ఒక సీఎం దగ్గరికి వెళ్తారు, లేకపోతే పిఎం దగ్గరికి వెళ్తారు, ఫీల్ ఎలా ఉంటుంది మీకు చెప్పండి? అయ్యో నేను వెళ్ళాను, నేను సెల్ఫీ దిగాను, ఆయన దగ్గరికి వెళ్ళా, ఇద్దరం కలిసి టీ తాగాము, అడిగినరు మీ ఛానల్ ఎట్లా ఉందని, మీ యాంకరింగ్స్ చాలా బాగుంటాయని మీరు అన్నారు అనుకోండి సీఎం గారు, మీరు ఏదో సీఎం మీరు యాంకరింగ్ చేశారు అన్నారు, వెంటనే ఆ ఫీల్ ఉంటుంది చూసారా, అట్లా ఫీల్ ఉండాలంటున్నా.
ఆ! అవును.
ఒక ఆలయంలోకి వెళ్ళాము, అబ్బా అమ్మవారికి ఏం అలంకరణ చేశారు, ఏముంది కదా అమ్మవారు.
అవును.
ఇంట్లో పూజ చేసుకుని అబ్బా ఎంత బాగా పూజ చేసుకున్నాను, ఆ ఫీల్తో మీరు పూజ చేసుకోండి అంటున్నా.
హ్మ్.
చాలా ప్రశాంతంగా చేసుకున్నా.
<clears throat>
ఫోన్ ఆపేయాలని చెప్తాను అయితే, పూజ చేసుకున్నప్పుడు ఫోన్ పక్కన పడేసేయండి, సైలెంట్ మోడ్లో పక్కన కూడా పెట్టుకోకండి.
ఆ!
పక్కన పెట్టుకుని మాటి మాటి దాన్ని చూడాలనిపిస్తుంది, ఎవడో ఫోన్ చేశాడు, వీడెందుకు ఫోన్ చేశాడని మీ ఆలోచన వెళ్ళిపోతుంది.
చూడాల్సొస్తుంది. అవును. అవును.
ఎవరో మెసేజ్ చేశారు, ఓపెన్ చేయాలంటే పూజ చేస్తున్నాం కదా, తీరా ఓపెన్ చేసాక ఆ కాన్వర్జేషన్లోకి వెళ్ళిపోతారు.
అవును. పూజ చేస్తూ మాట్లాడే వాళ్ళు గూడా ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు. అసలు చేయకూడదమ్మా అది.
హ్మ్.
మీరు పూజ చేస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారా అక్కడ అసలు?
అంటే అది ఫార్మాలిటీ అంతే ఆడ.
ఫార్మా మీరు అన్నట్టు కరెక్టే.
హ్మ్.
అసలు దేవత వచ్చి కూర్చుంటే మీరు ఆవిడకి పూజ చేస్తున్నారు, ఇది మైండ్లో పెట్టుకోవాలి. దేవత అక్కడికి వచ్చింది మీరు పిలవగానే. ఇంకోటి ఏంటి, చాలామంది ఏంటంటే ఆవాహనం చేసే మంత్రం ఒకటి ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ మంత్రం ఉంటుంది.
హ్మ్.
ప్రాణప్రతిష్ఠ చేశారంటే ఆయుధ సహిత అష్టదిక్పాలక అష్టమాతృక అని ఒక ఇది దీంతో చేస్తారు ప్రాణప్రతిష్ఠ అంతా ఆయుధాలతో సహితం అష్టమాతృక అష్టదేవతలతో సహితం వస్తుంది అమ్మవారు అక్కడ వచ్చింది అన్నప్పుడు మీరు ఎంత అలర్ట్గా ఉండాలంటే అంత అలర్ట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అమ్మ వచ్చిందిరా, ఇంకా మనం చాలా భక్తితో శ్రద్ధతో చేసి ఆవిడకి మళ్ళీ ఆఖరిలో మనం చెప్పుకుంటాం ఏదైనా తప్పు, మనుషులం కదా, ఏదో తప్పిదం జరిగి ఉంటుంది తెలుసో తెలియకో, క్షమించమ్మా అని క్షమాపణ కోరుకోవాలి.
ఆ! తప్పు చేస్తే. అవును. హ్మ్.
క్షమిస్తుంది అమ్మవారి యొక్క తత్వమే అంత, తల్లి కదా.
అవును.
ఈ తల్లి అనే ఫీలింగ్ పెరగాలి అమ్మవారికి చేసేటప్పుడు.
హ్మ్.
తల్లి అనే ఫీలింగ్ పెరగకుండా ఏదో బొమ్మకి చేస్తున్నాను, అదో దేవత కాదు అసలు.
హ్మ్.
ఫస్ట్ అసలు దేవత అనే కాన్సెప్ట్ కాదు, తల్లి అంతే, మదర్ అనే భావంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
ఆ! హ్మ్. అంటే మనం అమ్మకు సేవ చేస్తున్నాం అనే భావనతో పూజ చేయకపోయినా గూడా అలాంటి కార్యక్రమాలు చేసినా ఫలితం ఉంటుంది.
ఆటోమేటిక్గా చేస్తాం. ఇంక ఇప్పుడు అమ్మకి ఏమేం చేస్తాం, ఫుడ్ పెడతాము, అమ్మ ఇది తిను అంటాము, లేకపోతే అమ్మకి ఏదైనా బట్టలు కొనిస్తాము, అమ్మ రూమ్ నీట్గా ఉండాలని చూసుకుంటాం, పూజ నీట్గా ఉండేలా చూసుకుంటాం.
హ్మ్. అవును. అవును. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి.